Mangalagiri Ganapathi నగర్లోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని అంగన్వాడీ కేంద్రాన్ని, వీవర్స్ కాలనీలోని మున్సిపల్ ఉన్నత పాఠశాలను RBSK NCD programme officer doctor Rohini, NCD consultant doctor Giridhar Kumar, dyke centre manager Sirisha సందర్శించారు. వీరితో పాటు ఇందిరానగర్ UPHC medical officer doctor P Anusha, supervisor Jayalakshmi, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులను స్క్రీనింగ్ చేసి లోపాలు, ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేది పరిశీలించారు.
తల పైకెత్తకూడదండి, తల కరెక్ట్గా ఉండాలి.
అలాగే వీవర్స్ కాలనీ మున్సిపల్ హై స్కూల్లోనూ విద్యార్థులకు స్క్రీనింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హై స్కూల్ హెచ్ఎం శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నేను గుంటూరు జిల్లా కొత్తగా RBSK NCD programme ఆఫీసర్గా వచ్చాను. ఆ ప్రోగ్రాంలో భాగంగా రెండు ప్రోగ్రామ్స్ కవర్ చేస్తాయి. RBSK అంటే రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం. ఇందులో అంగన్వాడీ పిల్లలు అందరినీ స్క్రీన్ చేసి అందులో వాళ్ళకి డిఫెక్ట్స్, డిఫార్మిటీస్ అలాంటివి ఉన్న వాళ్ళని, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని గుంటూరు, తెనాలిలో డైక్ సెంటర్స్ అని ఉంటాయి, వాళ్ళకి రిఫర్ చేస్తారు. అలాగే మనం ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో స్కూల్ హెల్త్ కూడా స్క్రీనింగ్ కంప్లీట్గా పిల్లలందరికీ స్క్రీన్ చేస్తాం. ఆ పిల్లల్లో అనీమియా కానీ వేరే రక ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటే అందరికీ హెల్త్ చెకప్ చేసి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని మెడికల్ ఆఫీసర్ గారు ప్రత్యేకంగా చూసి ఇక్కడ ట్రీట్మెంట్ అవ్వని వాటిని CHC కానీ GGH కానీ పంపిస్తారు. అలాగా మొత్తం జిల్లాలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా స్క్రీన్ చేస్తున్నాము. ఆ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. తర్వాత ఇంకొక ప్రోగ్రాము NCD programme జరుగుతుంది. ఇంతకుముందు 2 టైమ్స్ జరిగింది, ఇప్పుడు థర్డ్ టైము 3.0. ఇదివరకు మనం పాపులేషన్ మొత్తం 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి బీపీ, షుగరు స్క్రీనింగ్ చేసాము, హైపర్ టెన్షన్, డయాబెటీస్. ఈ 3.0లో ఎక్స్ట్రాగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నారు. క్యాన్సర్లో breast cancer, cervical cancer, oral cancer screen చేస్తారు. అలాగే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి 2 నెలలు జరిగింది. ఈ 2 నెలల్లో ఇప్పటికి ఒక 20% పాపులేషన్ కవర్ చేశారు. ఒక 7-8 నెలల్లో మొత్తం టోటల్ పాపులేషన్ కవర్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. దీనిలో భాగంగా ఆశా, ఏఎన్ఎం ఇంటింటికి వెళ్ళి 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా స్క్రీనింగ్ చేసి డౌట్ ఉన్న వాళ్ళందరినీ కూడా మెడికల్ ఆఫీసర్కి రిఫర్ చేస్తారు. అందులో మెడికల్ ఆఫీసరు పిహెచ్సిలో అన్ని టెస్టులు చేసి ఏమన్నా క్యాన్సర్ అనుమానం ఉన్న వాళ్ళని జీజీహెచ్కి రిఫర్ చేస్తారు. అక్కడ ఫర్దర్ టెస్టులు చేసి వాళ్ళకి అవునా కాదా అని, దీనివలన ముందస్తుగా క్యాన్సర్ పరీక్షలు చేయడం వలన వాళ్ళకి లైఫ్ పెంచవచ్చు, ట్రీట్మెంట్ కూడా మొదటి దశలో గుర్తించవచ్చు అని ఆ ఎయిమ్తో ఈ ప్రోగ్రాం నడుస్తుంది.
ఇవాళ NCD RBSK program officer Rohini madam and Giridhar sir NCD consultant and DIET centre manager Sirisha గారు అనేది మనకి ఈ ఇందిరానగర్ పరిధిలో ఉన్న వీవర్స్ కాలనీ విజిట్ చేయడం జరిగిందండి. ఇదే కాదు, ఈ స్కూల్తో పాటు అంగన్వాడీ సెంటర్స్ అండ్ NCD జరిగే హౌసెస్ కూడా మేడం వెరిఫై చేశారు. దీంట్లో ఏంటంటే మనం ఈ హెల్త్ స్క్రీనింగ్ మన స్కూల్లో జరిగే ఈ స్టూడెంట్స్కి ఎలా జరుగుతుంది, అంతా కరెక్ట్గా జరుగుతుందా లేదా, ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఆ మెటీరియల్ అంతా ఉందా లేదా అని చెప్పి మేడం మా ప్రాబ్లమ్స్ అన్నీ అడిగి తెలుసుకున్నారు. అండ్ కొంతమంది ఇక్కడ ఒక 6 మెంబర్స్కి ఆబా ఐడీస్ క్రియేట్ చేసి ఉన్నారు. అండ్ అంగన్వాడీ సెంటర్లో కూడా చిన్నపిల్లలందరినీ ఆల్రెడీ స్క్రీన్ చేసిన వాళ్ళకి ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా అవన్నీ కూడా చూసి మాకు కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ మేడం ఏంటంటే మాకు ఇంకా బెటర్గా ఎట్లా మేము స్క్రీన్ చేయాలి, బెటర్గా ఎట్లా సర్వీస్ చేయాలి, వాళ్ళందరికీ ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే ఏ సెంటర్కి రిఫర్ చేయాలి, ఇవన్నీ కూడా మాకు అవగాహన ఇచ్చారు. సో దీనిలో భాగంగా ఏంటంటే మనం ఎవరికైతే డిఫెక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ మనకి గుంటూరులో డైట్ సెంటర్ ఉంది జీజీహెచ్లో, దానికి రిఫర్ చేస్తాము. ఆ డైట్ సెంటర్ వాళ్ళే ఒక వెహికల్ పంపిస్తారు. ఆ వెహికల్ ద్వారా మనం డిఫెక్ట్, విజన్ డిఫెక్ట్ ఉన్నా లేకపోతే ఏమన్నా డెఫిషియన్సీస్ ఉన్నా ఏవైనా సరే డైట్ సెంటర్కి రిఫర్ చేసుకుంటాం. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మన యూపీహెచ్సిలో బ్లడ్ టెస్టులు చేసి నేను ట్రీట్ చేస్తాను. Thank you.